Mega power star Ram Charan, ఆయన భార్య upasana కొణిదెల సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. తమ అప్డేట్స్తో పాటు ఫ్యామిలీ మూమెంట్స్ని కూడా ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు ఈ కపుల్. ప్రస్తుతం Ram charan బుచ్చిబాబుతో సినిమా కోసం ప్రిపేర్ అవుతున్నారు. ఈ టైంలో కూడా ఫ్యామిలీతో కలిసి వెకేషన్కి వెళ్తూ మంచి సమయాన్ని గడుపుతున్నారు Ram charan. అయితే ఈ కపుల్ రీసెంట్గా తమ అభిమానులు అందరితో అదిరిపోయే గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. వారు షేర్ చేసిన ఆ న్యూస్ చూసిన ఫ్యాన్స్ కూడా ఫుల్ ఖుషి అవుతున్నారు. ఇంతకీ ఏంటి ఆ గుడ్ న్యూస్ అనుకుంటున్నారా? మేధావ్ థాట్స్ మ్యూజియంలో Ram charan మైనపు బొమ్మ పెట్టబోతున్నారు. ఇప్పటి వరకు మన సౌత్ ఇండియా నుంచి అల్లు అర్జున్, ప్రభాస్, మహేష్ బాబుల వాక్ స్టాచ్యూలు అక్కడ ఉన్నాయి. అయితే ఇక్కడ అసలు స్పెషల్ విషయం ఏంటంటే Ram charanతో పాటు ఆయన పెట్ అయిన రైమ్ని కూడా పెట్టబోతున్నారు. టూ థాట్స్లో పెట్టబోతున్న మొదటి పెట్ రైమ్ కావడమే విశేషం. ఇప్పటికే Ram charan రైమ్లకు మెజర్మెంట్స్ తీసుకొని వెళ్ళారు టూ థాట్స్ టీం. దానికి సంబంధించిన ఒక వీడియో ఇప్పుడు నెట్టింట్లో బాగా వైరల్ అవుతుంది. ఆ వీడియో చూసిన Ram charan ఫ్యాన్స్, నెటిజన్స్ రైమ్కి అండ్ Ram charanకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.